వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నేను గురువుగా భావించే బ్రహ్మశ్రీ changanti కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ శ్రీమద్ భగవద్గీత యజ్ఞానికి స్వాగతం చెబుతున్నాను. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, సంజయ, యుద్ధం చెయ్యాలని మా వాళ్ళు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరారు కదా, అక్కడ వాళ్ళు ఏం చేశారు? సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, వ్యూహంగా ఏర్పడిన పాండవ సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూశాడు. వెంటనే ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళాడు. తన పలుకులను వినిపించాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతాం. ఆచార్య, పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించింది ద్రుపదుని కొడుకైన దృష్టద్యుమ్నుడు, నీ శిష్యుడు, బుద్ధిమంతుడు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధీ యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. పాండవ సైన్యంలో భీమార్జునులతో సమానులైన శూరులున్నారు. గొప్ప ధనస్సులు ధరించి ఉన్నారు. సాత్యకి, విరాటరాజు, మహారథుడైన ద్రుపదుడు, ఇంకా ఎవరున్నారంటే దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః. దృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, పురుషశ్రేష్ఠుడైన శైభ్యుడు, వాళ్లతో పాటు ఇంకెవరున్నారంటే యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్రకుమారుడు, ద్రౌపది కొడుకులు, వీళ్ళందరూ మహారథులే. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంఖ్యార్థం తాన్ బ్రవీమి తే. బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షంలో గొప్పవాళ్ళు, సేనానాయకులెవ్వరో నీకు తెలియాలని చెబుతున్నా, వారిని కూడా గమనించు. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. మీరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకు, వీళ్ళే కాకుండా ఇంకా ఎవరున్నారంటే అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఇంకా వేరే వాళ్ళు చాలామంది నా కోసం బ్రతుకును ఫనంగా పెట్టి వచ్చి ఉన్నారు. శస్త్రాస్త్రములను ధరించిన వాళ్ళందరూ యుద్ధంలో ఎంతో ప్రావీణ్యమున్నవాళ్ళు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్యము అపారము, దానిని భీష్ముడు రక్షిస్తున్నాడు. ఇక పాండవుల సైన్యం అంటారా, అది చాలా పరిమితం, దానిని భీముడు కాపలా కాస్తున్నాడు. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ అన్ని చోట్ల మీరు ఉండవలసిన స్థానాలను విడిచిపెట్టకుండా ఉండండి. అందరూ ఏకంగా భీష్ముని రక్షించుకుంటూ ఉండాలి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహాః సింహనాదం వినద్యోశ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. భీష్మ పితామహుడు కురువృద్ధుడు, పరాక్రమవంతుడు. దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించాలని భావించాడు. అంతే, పెద్దగా సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఆ తరువాత శంఖాలు, దుందుబులు, తప్పెట్లు, రణభేరులు, బూరలు ఒకేసారి మ్రోగాయి. ఆ శబ్దము చాలా భయంకరంగా ఉండింది. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఆ తరువాత తెల్లని గుర్రాలు కట్టిన రథంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు ఉన్నారు. వారిద్దరూ ఎంతో శ్రేష్టమైన శంఖాలను పూరించారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరించాడు. అర్జునుడు దేవదత్తాన్ని ఊదాడు. ఇక భీకర కృత్యాలు చేసే భీముడు మాత్రం పౌండ్రం అనే గొప్ప శంఖాన్ని మ్రోగించాడు. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీపుత్రుడు మహారాజైన యుధిష్ఠిరుడు అనంత విజయమనే శంఖాన్ని పూరిస్తే, నకులుడు సుఘోషాన్ని, సహదేవుడు మణిపుష్పకాన్ని పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
గొప్ప ధనస్సును పట్టుకుని కాశీరాజు, మహారథుడు శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, పరాజయం తెలియని సాత్యకి, ఇంకా ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. హే ధృతరాష్ట్ర మహారాజా, ద్రుపదరాజు, ద్రౌపది కొడుకులు, గొప్ప బాహువులతో శోభిస్తూ సుభద్ర కొడుకు అభిమన్యుడు అందరూ అంతటా ఎవరికి వారుగా శంఖాలను పూరించారు. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథివీం చ ఏవ తుములః వ్యనునాదయన్. పాండవులు భయంకరంగా శంఖాన్ని పూరించారు. ఆ శబ్దాలు భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపజేశాయి. ధృతరాష్ట్రుని బిడ్డల గుండెల్లో దడ పుట్టించాయి. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదం ఆహ మహీపతే. ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనస్సును తీసుకున్నాడు. సమరానికి ఎదురుగా నిలిచి ఉన్న మీ పుత్రులను చూసి ఓ రాజా, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. అర్జునుడు ఇలా అన్నాడు, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళుము. ఈ మహాపోరాటంలో రణరంగంలో నిలిచి ఉన్న ఎవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి. యోత్స్యమానానవీక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధిగల ధృతరాష్ట్రుని పుత్రుణ్ణి సంతోషపెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చి ఉన్న అందరినీ ఒకసారి నాకు చూడాలనిపిస్తున్నది. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ఇలా అన్నాడు, ఓ ధృతరాష్ట్ర, ఈ విధంగా నిద్రని జయించిన వాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ పార్థ, ఇక్కడ కూడి ఉన్న కురు వంశస్థులను చూడుము. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థ పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. అక్కడ రెండు సైన్యములలోనూ ఉన్న తన తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, దాయాదులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మేనల్లులను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూసెను. తాన్ సమీక్ష్య స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అక్కడున్న తన బంధువులందరినీ చూసిన కుంతీపుత్రుడు అర్జునుడు కారుణ్యభావం ఉప్పొంగినవాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు ఇలా అంటున్నాడు, కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువుల్ని చూశాను. నా అవయవాలు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతోంది, దేహంలో దడపుడుతోంది, గగుర్పాటు కలుగుతోంది. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవము చేతి నుండి జారిపోతుంది, చర్మం కాలిపోతుంది, నిలబడలేకపోతున్నాను, నా తల తిరుగుతుంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయః అనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకుని నేను బావుకునేదేమిటో ఊహించలేకపోతున్నాను. ఇది రెండు విధాలుగా పాడతాను. ఒకటి gantasala గారి స్టైలు, ఇంకొకటి మన రెగ్యులర్ స్టైలు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. ఇప్పుడు మన రెగ్యులర్ స్టైల్లో చెప్తాను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, నేను విజయాన్ని కోరుకోవడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, సుఖాలకు ఆరాటపడటం లేదు. హే గోవింద, రాజ్యము వల్ల గాని భోగాల వల్ల గాని మాకు ఒరిగేదేముంది? బ్రతుకే నిరర్ధకమనిపిస్తోంది. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయిమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. కృష్ణ, రాజ్యాన్ని, రాజ్య భోగాల్ని, రాజ్య సుఖాల్ని మనం ఎవరి కొరకు ఆశించామో వాళ్ళే యుద్ధంలో నిలబడి ఉన్నారు. సంపదల్ని వదిలేసుకున్నారు, ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా నిలిచి ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్రాః తథా ఏవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రా శ్యాలాః సంబంధినస్తథా. వాళ్ళెవరంటే గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమళ్ళు, బావలు, ఒక్క మాటలో చెప్పాలంటే చుట్టాలందరూ ఉన్నారు.
ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ముల్లోకాల రాజ్యాధిపత్యం వచ్చి పడినా నేను వీళ్ళనెవ్వరినీ చంపలేను. ఇక భూమి కోసం చంపుతానా? మధుసూదన, ఒకవేళ వీళ్లలో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను మాత్రం వాళ్ళను చంపను. నిహత్యధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. జనార్దన, ధృతరాష్ట్రుని బిడ్డల్ని చంపితే మాకేమి సుఖం? వాళ్ళు పాపాత్ములు. పాపుల్ని చంపితే మమ్మల్ని కూడా పాపమే చుట్టుకుంటుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కృష్ణ, బంధువులైన ధృతరాష్ట్రుని బిడ్డల్ని చంపడం మా వల్ల కాదు. మాధవ, తన వాళ్లను చంపుకుని ఎవరైనా ఎలా సుఖపడగలరు? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కులం నశిస్తే కలిగే చెడు ఏమిటో, మిత్రద్రోహము వల్ల కలిగే పాతకం ఎలాంటిదో వాళ్లకు కనిపించకపోవచ్చు. వారికి రాజ్యమే కావాలి, అంతా లోభమే. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. జనార్దన, కులక్షయము వలన కలిగే దోషమేమిటో మనకు తెలుసు కదా. అలాంటప్పుడు ఈ పాపము నుండి మనమెందుకు తప్పించుకోకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయము జరిగితే అనాదిగా ఆచారంగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయి. ధర్మము నశిస్తే కులమును అధర్మం ఆక్రమిస్తుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః.
కృష్ణ, అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోతారు. స్త్రీలు చెడిపోతే వర్ణ సంకరం జరుగుతుంది. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. వర్ణ సంకరం వల్ల కులానికి, కులభ్రష్టులకు మిగిలేది నరకమే. అలాంటి వారి పితృదేవతలు శ్రాద్ధతర్పణాలకు కూడా నోచుకోరు, అధోగతి పాలవుతారు. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాధ్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఈ విధంగా వర్ణ సంకరానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కులధర్మాలు నశించిపోతాయి.
ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమాం.
జనార్దన, కులధర్మాలు పాడు చేసిన మనుష్యులకు నరకము తప్పనిసరి అని వింటున్నాము.
అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః.
బంధువుల్ని హతమార్చి పాపాన్ని మూటగట్టుకోవడానికి నడుం బిగించాము. ఇదంతా రాజ్యసుఖాలపై ఆశతోనే కదా. అయ్యో!
యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తత్మే క్షేమతరం భవేత్.
నేను వాళ్లను ఎదురించను, ఆయుధాన్ని పట్టను. అయినా ధృతరాష్ట్రుని కొడుకులు ఆయుధాల్ని పట్టుకుని వస్తారా? యుద్ధంలో నన్ను చంపుతారా? అలాగే చంపని, అదే నాకు మంచిది. అర్జున విషాద యోగంలో ఆఖరి శ్లోకం. సంజయ ఉవాచ.
ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః.
సంజయుడు ఇలా చెప్తున్నాడు. అర్జునుడు యుద్ధభూమిలో అలా మాట్లాడాడు, ధనుర్బాణాలను పడేశాడు, దుఃఖంతో కుమిలిపోయాడు, రథం మధ్యలో జారబడ్డాడు.
ఇది శ్రీమద్భగవద్గీతానోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః.